హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా? అవునండి, గుజ్జు గుజ్జుగా అన్నంలోకి చపాతీలోకి దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉండేటట్టు కమ్మగా మటన్ కర్రీ చేశాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కమ్మగా క్విక్గా ఎలా చేసుకోవాలో నేనైతే కనుక మీకు చూపించేస్తాను, వచ్చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నేను అర కేజీ మటన్ తీసుకొని నీట్గా నాలుగైదు సార్లు వాష్ చేసేసుకున్నాను. చూడండి, నేను ఈ సైజు ఉంచేసుకున్నాను, మీకు నచ్చకపోతే కొంచెం చిన్న సైజు అయినా కట్ చేసుకోవచ్చు. చక్కగా ఇప్పుడు మటన్ మొత్తాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను మా స్పైసీకి తగ్గట్టు రెండు స్పూన్లు దాకా వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముక్కకి ఉప్పు కారాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పట్టేటట్టు నిదానంగా ఒక ఐదు నిమిషాలు చక్కగా మద్దన చేసుకుందాం. అప్పుడు ముక్కకి మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా పడతాయి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని కూర రెడీ చేసుకుంటే అండి, ముక్కకి స్పైసెస్ అన్నీ కూడా పట్టి జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది ముక్క. ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగా వందకు వంద శాతం మీరు మార్కులు వేస్తారు, అంత బాగుంటుందండి కూర. చూడండి, మొత్తం మనం ముక్కకి ఉప్పు కారాలన్నీ పట్టించేసాం కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. గ్రేవీ కోసం మనం ఒక పేస్ట్ రెడీ చేసుకుందాం. నేను పెద్ద సైజు ఉల్లిపాయను ఒకటి తీసుకున్నాను, అలాగే ఒకే ఒక టమాటా కూడా తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. మీరు నువ్వుల ప్లేస్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక నాలుగు స్పూన్ల దాకా జీడిపప్పు వేసి మెత్తగా వెన్నలాగా పేస్ట్ చేసుకున్నాను. చూడండి, నేను మొత్తం అన్ని గ్రైండ్ చేసేసుకున్నాను కదా, చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్లో అయితే కనుక మటన్ క్విక్గా అయిపోతుందండి. చాలామంది జనరల్గా కుక్కర్లో వండితే టేస్ట్ పోతుంది అంటారు. అఫ్కోర్స్ అది కరెక్టే, కానీ కానీ మటన్ ఇలా హార్డ్గా ఉడికేవి ఏవైనా కూడా మనం కుక్కర్లో వండితే గ్యాస్ సేవ్ అవుతుందండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగి మొగ్గలు, యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసాను. మూడు రెబ్బల దాకా కరివేపాకు కూడా వేసుకున్నా. నాలుగు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకొని మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, నువ్వులు, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి ఆయిల్లో రెండంటే రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు వెళ్ళిపోయామా మనం వేసిన జీడిపప్పు నువ్వులకి త్వరగా అడుగంటేసే అవకాశం ఉంటుంది, కూర రుచి మారిపోతుంది. దగ్గరే ఉండి కొంచెం ఓపికగా ఒక్క పది నిమిషాలు కలుపుతూ ఉన్నారంటే కూర కమ్మగా ఉంటుంది. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న మటన్ మొత్తాన్ని కూడా ఈ స్పైసెస్లో వేసేసి మొత్తాన్ని కూడా కలిపి మటన్లో వాటర్ రిలీజ్ అయ్యేదాకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. వెంటనే మటన్ వేయంగానే మూత పెట్టకుండా ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకుంటే కూర తినేటప్పుడు ముక్క చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ గ్రేవీ కూడా రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా కలుపుకున్నాం కదా, నిదానంగా వాటర్ రిలీజ్ అవుతుంది. ఇంకొక రెండు నిమిషాలు చూడండి, చాలా వరకు ముక్క కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని, నేనైతే జనరల్గా మనం మిక్సీ వేసుకున్న గిన్నెని లేదంటే ఇప్పుడు మటన్ కలిపి పెట్టుకున్నాం కదా ఆ గిన్నెలో ఉన్న వాటర్ని కలిపి కూరలో వేసేస్తానండి. అదిగోండి, చాలామంది ఇలాగే చేస్తారు. ఇదే అండి ఆడవాళ్ళ చిట్కాలు అంటారు వీటినే. వాటుకున్న పేస్ట్ని కూడా ఎక్కడ పోకుండా చక్కగా కాసిన నీళ్లు పోసి కడిగి పోసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక బుడ్డి గ్లాస్ వరకే వాటర్ పోసాను. మూత పెట్టేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ పెట్టుకోండి. ముక్క జ్యూసీగా భలే కుక్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, మటన్ తీసుకునేటప్పుడే ముదురు మటనా లేదంటే కొంచెం లేతగా ఉన్నదా అని అడిగితే వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనం ముదురు మటన్ అయితే కనుక ఐదారు విజిల్స్ పెట్టుకుందాము, లేదంటే లేతగా ఉంది అంటే కనుక ఒక రెండు మూడు విజిల్స్ సరిపోతుంది. లేదు లేతగా ఉన్నదే మనం నాలుగైదు విజిల్స్ పెట్టామా ముక్క పీస్ పీస్ అయిపోతుంది, తినేటప్పుడు అంత థ్రిల్ ఉండదండి. చూడండి, నేను కుక్కర్ మూత ఓపెన్ చేసి మొత్తం కలిపాకే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక అర స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకున్నాను. ఒక అర స్పూన్ గరం మసాలా చేశానండి. ఈ పొడులు ఎలా చేశాను అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైనా కావాలంటే నేను కింద లింక్ ఇస్తాను. ఇలా స్పైసెస్ అన్నీ కూడా మనం పౌడర్లు చేసి పక్కన పెట్టుకుంటే కూర చేయడం ఎంతసేపు అండి, కూర చిటుక్కున అయిపోతుంది అంతే. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు, అందుకని నేను కరివేపాకు లేత చిగుళ్ళు వేస్తున్నా అండి. ఈ టేస్ట్ కూడా బాగుంటుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో లైట్గా గార్నిష్ చేసుకోండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా టెండర్గా భలే ఉంది కదా. మీకు అసలు విషయం చెప్పనా, ఆయన వేసింది షాప్ అతను ఒకటే ములుగు, దీనికి మా ఆయన నేను ఇద్దరం కొట్టుకుంటాం, నాకంటే నాకని. ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి మటన్లో మూలుగు. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి సరదాగా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.